ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మనం ఈరోజు ఉగాది రోజున మనం చేయగలిగే అతి తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి అద్భుతమైన శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఉగాది రోజున ఈ ఉపాయం చేయటం వల్ల మీరు ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ కోరిక నెరవేరే మార్గం మీకు తెలుస్తుంది. అంటే ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. ధనానికి సంబంధించిన కోరికలు, వివాహము, ఉద్యోగము, అప్పులు త్వరగా తీరాలి, అలాగే ప్రేమ వివాహం చేసుకోవాలి, మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ చిన్న ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయమాకండి. అలాగే ఈ ఉపాయాన్ని ఉగాది రోజున చేస్తే ఫలితం త్వరగా వస్తుంది. ఈ ఉపాయాన్ని మంగళవారమైనా చేయవచ్చు, లేదా శుక్రవారం నాడు కూడా చేయవచ్చు, మిగతా సమయంలో కూడా చేయవచ్చు. కానీ రేపు ఉగాది మంగళవారం మనం చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు తమలపాకులు, అలాగే లవంగాలు, కొంచెం కర్పూరం కావాలి, అలాగే గంధం కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని ఉగాది రోజు చేయటం వల్ల ఫలితం చాలా త్వరగా వస్తుంది. అలాగే మీకు ఉగాది రోజు వీలు కాకపోతే మీరు మంగళవారం నాడు కానీ, ఏ మంగళవారమైనా సరే, లేదా శుక్రవారం నాడు కానీ చేయవచ్చు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక త్వరగా, అతి త్వరగా నెరవేరడానికి, అలాగే ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేసి చూడండి. అలాగే మీరు ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజా గదిలో ఇలా లక్ష్మీ అమ్మవారి పట్టం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తర్వాత ఒక తమలపాకు తీసుకోండి. ఇలా తమలపాకు తీసుకోండి, ఇలా చేతిలో పట్టుకోండి. మీరు తర్వాత దీని మీద 2 లవంగాలు పెట్టండి. రెండు రెండు అంటే రెండే లవంగాలు, పువ్వు ఉన్న లవంగాలు పెట్టండి. ఇలా ఇలా పట్టుకోండి. ఇలా తొడిమి ఉండాలి, ఇబ్బంది ఏమి లేదు. ఇలా పట్టుకోండి. పట్టుకొని మీ రెండు చేతులు ఇలా పట్టుకొని అమ్మవారి ముందు మీ మనసులో ఈ రెండు లవంగాలు పెట్టిన తర్వాత తమలపాకు మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. తర్వాత తమలపాకుని లవంగని అమ్మవారి ముందు పెట్టండి. ఇలా అమ్మవారి ముందు పెట్టి ఉంచండి. తర్వాత మీరు ఆ రోజు సాయంత్రం అంటే దేవుడి దగ్గర అలా ఉంచేయండి. సాయంత్రం 6 దాటిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన తమలపాకుని లవంగని మడత పెట్టి ఏదైనా ప్లేట్లో పెట్టి కొంచెం కర్పూరం వేసి వెలిగించండి. ఈ ఉగాది రోజు చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. అలాగే మీరు దీన్ని ప్రతి శుక్రవారము కూడా చేయవచ్చు, లేదా ప్రతి మంగళవారం నాడు చేయవచ్చు. ఇలా మీరు ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము 2 రోజులు కూడా చేయవచ్చు. నేను చూపిస్తాను. దీన్ని ఇలా మడత పెట్టండి, సాయంత్రం మాత్రమే, అప్పుడు కాదు. నేను చూపించడం కోసం చేస్తున్నాను. నేను మడత పెట్టాను. తర్వాత 2 కర్పూరం బిళ్ళలు తీసుకోండి. ఇలా ఇలా ఆకు మీద పెట్టండి. మొత్తం పూర్తిగా కాలిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ వెలిగిస్తే సరిపోతుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే చేయడానికి ఈజీగా ఉంటుంది. మనకి అనుమానాలు చాలా ఎక్కువ ఉంటాయి. కర్పూరం లోపలికి వెళ్ళింది, వెలుగుతుంది చూడండి. ఇలా వెలిగించాలి. తర్వాత ఏదైతే ఆకు అలాగే దాంట్లో ఉన్న లవంగాలు ఉన్నాయో వాటిని మీరు డస్ట్బిన్లో పడేయవచ్చు. పూర్తిగా కాలవలసిన అవసరం ఏమాత్రం లేదు. ఇది మీకు 100కు 100% మీరు కోరుకున్న కోరికని నెరవేర్చడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. ఇది కూడా మీరు ఉగాది రోజు చేయవచ్చు, మంగళవారం నాడు అలాగే శుక్రవారం నాడు చేయవచ్చు. ఈ ఉపాయం ఎందుకు చేయాలంటే అప్పులు త్వరగా తీరడానికి, అలాగే అప్పులు బాధ నుండి బయటపడడానికి ఇది మంగళవారం లేదా శుక్రవారం సాయంత్రం చేయాలి. ముందు మీరు ఏం చేస్తారంటే ఇది పక్కన పెడదాం. ఇలా తమలపాకు తీసుకోండి. ఇది మంగళవారం కానీ శుక్రవారం నాడు కూడా చేయవచ్చు. సాయంత్రం మాత్రమే చేయాలి. తర్వాత దీనిలో మీరు కొంచెం గంధం తీసుకోండి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను ఇది నేను. ఇలా గంధం తీసుకోండి. తర్వాత కాస్త నీటిని కలుపుకోండి.
ఇలా నీరుని కలుపుకోండి. ఇది మంగళవారం సాయంత్రం కానీ శుక్రవారం నాడు సాయంత్రం మాత్రమే చేయాలి. రేపు ఉగాది మంగళవారం, రేపు చేయటం వల్ల ఏదైతే అప్పులతో ఇబ్బంది పడుతున్నారో త్వరగా అప్పులు తీర్చగలుగుతారు, మార్గాలు తెలుస్తాయి, బయటపడగలుగుతారు. ఈ ఉపాయాన్ని కూడా మంగళవారం లేదా శుక్రవారం సాయంత్రం తమలపాకుతోనే చేయాలి. దీని మీద మీరు తమలపాకు మీద హ్రీం హ్రీం అనే అక్షరాన్ని మీ ఉంగర వేలుతో ఇలా రాయండి. హ్రీం గంధం నీళ్ళలో వేసి రాయండి. నేను చూపిస్తాను మీకు, పేపర్ మీద కూడా చూపిస్తాను. ఇదిగోండి హ్రీం. ఈ అక్షరాన్ని మీరు తమలపాకు మీద రాయండి. మనం మందంగా రాయాల్సిన అవసరం లేదు. ఇలా అక్షరాన్ని గంధంతో రాసి మీరు దేవుడి గదిలో అమ్మవారి ముందు ఇలా పెట్టించండి. లక్ష్మీ అమ్మవారి ముందు ఇలా పెట్టించండి. మీరు నిత్యం పూజ చేసుకుంటారు కదా, అలాగే మామూలుగా దీపారాధన చేయండి. ఏ నూనెతో చేసినా ఇబ్బంది లేదు. ఇది అప్పు తీరడానికి. తర్వాత అమ్మవారి ముందు పెట్టిన ఏదైతే ఈరోజు నైట్ సాయంత్రం చేసాం కదా, పెట్టాం. తర్వాత ఈ ఆకుని అలాగే మీరు మంగళవారం చేస్తే వరుసగా 9 రోజులు దేవుడి దగ్గరే ఉంచండి. శుక్రవారం చేశారనుకోండి, వరుసగా 9 రోజులు దేవుడి దగ్గరే ఉంచండి. 9వ రోజు ఈ దేవుడి దగ్గర పెట్టిన ఆకుని తీసుకొని మీరు ఏదైనా మీ ఇంట్లో అంటే బీరువాలో కానీ, లాకర్లో కానీ, లేదంటే మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ పర్సులో అయినా సరే అప్పటికి ఆకు వడిలిపోతుంది, పూర్తిగా వడిలిపోతుంది, డ్రై అయిపోతుంది. ఏదైనా పేపర్లో కట్టి మీరు మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా ఇంక మీరు ఇంకేం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మొదటి ఉపాయం అలా చేయటం, రెండో ఉపాయం అలా చేయటం. ఇది ఉగాది నాడు చేయటం వల్ల ఖచ్చితంగా 100కు 100% మీరు సమస్యల నుంచి బయటపడడానికి, అప్పుల నుంచి బయటపడడానికి కూడా మీకు మార్గాలు తెలుస్తాయి. ఇది 9 రోజులు చేయాలి, నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. ఒకవేళ మీరు చేశారు, తర్వాత నెలసరి సమయం వచ్చింది, మరి అప్పుడు తీయవచ్చా అని అనుమానం ఉంటుంది. మీకు ఒకవేళ నెలసరి సమయం ఉంటే ఎవరైతే చేశారో వారికి తీయవద్దు. మిగతా వారి కుటుంబ సభ్యులు ఎవరైనా చేసి ఉంటే వారు తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు కూడా గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని సాయంత్రం చేయడం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. మాకు సాయంత్రం కుదరదండి, మరి ఉదయం చేసుకోవచ్చా అని అడిగేవారు ఉంటారు. ఉదయం కూడా చేయవచ్చు, కానీ మీరు సాయంత్రం 6 దాటిన తర్వాత చేస్తే ఫలితం అనేది త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీరు ఎవరైనా సరే ఇప్పుడు గుర్తుంచుకోండి, ఈ ఆకుని మీ పర్సులో పెట్టుకున్న దాన్ని తర్వాత బాగా పాడైపోయింది, మీరు తర్వాత మార్చుకోవచ్చు అంటే మార్చుకోవచ్చు. ఈ ఆకుని తీసి ఏదైనా చెట్టు మొదల్లో వేయాలి, ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టాలి, లేదా పారే నీళ్ళు వదలాలి. ఇలా మీరు ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఎన్నిసార్లు మీకు వీలైతే అన్నిసార్లు చేయవచ్చు. ఈ రెండు ఉపాయాలు కూడా. ఇది ఉగాది నాడు మొదలు పెడితే ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఎందుకంటే తేలికైన ఉపాయాల మీద కొంచెం నమ్మకం తక్కువ ఉంటుంది మనకి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి ఆ సమయం మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీకు మరొకసారి మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అలాగే అమ్మవారు ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీ అందరికీ మీతో పాటు ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం విధిగా అందరూ కూడా ఆంజనేయ స్వామిని అమ్మవారిని ఆరాధించండి. ఎటువంటి సమస్య నుంచి అయినా సరే ఖచ్చితంగా బయటపడతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.